హాయ్ అండి, తెలంగాణ స్టైల్లో motton curry ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒకసారి నా పద్ధతిలో చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా గ్యాస్ పైన గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని బగారా సామాన్ వేసుకొని బాగా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకోవాలండి. ఇది కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను పల్లి నూనె వాడానండి, ఎందుకంటే నాన్ వెజ్ కదండి, నాన్ వెజ్లో పల్లి నూనె అయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ అనేది ఇంకెంత ఇంక్రీజ్ అవుతుందండి. పసుపు వేసుకొని బాగా కలుపుకొని కడిగి పెట్టుకున్న అర్ధ కిలో అంతా మటన్ వేసుకోవాలండి. మటన్లో ఎప్పుడు కూడా వాటర్ లేకుండా చూసుకొని వేసుకోవాలండి, అప్పుడే కౌసు వాసన రాకుండా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకే వేరియేషన్ తెలుస్తుంది. బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉడికించుకుంటేనే మాడిపోకుండా అడుగు పట్టకుండా ఉంటుందండి. మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టారంటే అడుగు పట్టేస్తుందండి, కర్రీ అంతా చెడిపోతుంది. లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత 2 స్పూన్లు కారం, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఎందుకంటే మనం వేసిన ఉప్పు కారాలు మటన్కి బాగా పడతాయండి. ఇట్లా ఉడికించుకుంటూ చూసారా ఆయిల్ ఎట్లా సెపరేట్ అయిందో. తర్వాత కట్ చేసుకుని ఒక పెద్ద టమాటా వేసుకొని ఒకసారి కలిపేసుకొని కరివేపాకు, కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. అప్పుడు టమాటా కూడా మొత్తం మ్యాష్ అయిపోయినట్టు మగ్గిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను ఎసర్లాగా మరిగించుకున్న హాఫ్ లీటర్ వాటర్ వేసుకున్నానండి. చల్లనీళ్ళు వేసుకున్నామంటే ఇప్పటి వరకు కుక్ అయిన మటన్ అంతా మళ్ళీ బిగిసిపోతుందండి, అంటే గట్టిగా అయిపోతుందండి. ఇట్లా వేడి వాటర్ వేసుకోవడం వల్ల ఇంకెంత ఆల్రెడీ ఉడికింది కాబట్టి వేడి వాటర్ వేసుకోవడం వల్ల ఇంకెంత త్వరగా ఉడుకుతుందండి మటను. కుక్కర్లో వేస్తే మాత్రం మా ఇంట్లో అస్సలే తినరండి ఎవరు మటన్. చూసారా, ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత ముక్క ఎంత సాఫ్ట్గా అయిందో, గ్రేవీ కూడా చూసారా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఎంత మంచిగా రెడీ అయిందో. చూస్తేనే తినాలనిపించేంత టేస్ట్తో ఇది రాగి సంగటి కానీ, జొన్న రొట్టె కానీ, రైస్, బగారా అన్నం దేనిలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఒకసారి నా స్టైల్లో చేసి చూడండి, తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకుంటారండి, అంత బాగుంటుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరిపోతుందండి. నేను దీని కాంబినేషన్కి పాలక్ బిర్యానీ చేశానండి, ఆ వీడియో కూడా పెడతాను, ఒకసారి చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. చూసారా, పర్ఫెక్ట్ కాంబినేషన్తో సరిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.